Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక కోసం లోకేష్ ప్రచారం అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు కేవలం అది జెడ్పీటీసీ ఎన్నికే, కానీ గ్రౌండ్ రియాలిటీస్లో చూసినట్లయితే ఈ రోజున నువ్వా నేనా అన్న విధంగా, నీ ప్రతాపమో నా ప్రతాపమో తేల్చుకుందాం అనే విధంగా అక్కడ జెడ్పీటీసీ ఎన్నిక జరుగుతూ ఉంది పులివెందుల్లో. పైకి మాత్రం ఎక్కడా కూడా ఎక్సెప్ట్ కడప తప్ప మిగతా జిల్లాలో ఇంపాక్ట్ లేదని చర్చ జరుగుతున్నప్పటికీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అటు రాజకీయ వర్గాల్లోనే కాదు ఇటు సామాన్యుల్లో కూడా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది. మనం ఒకసారి ఓపెన్ చేసి చూస్తే అటు సోషల్ మీడియాలో కానీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ పులివెందులకు సంబంధించి, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి ఆ స్థాయిలో ఈ వార్తలు హైలైట్ అవుతూ ఉన్నాయి. రాష్ట్రంలో అన్ని పొలిటికల్ పార్టీస్ పోటీ చేసేవాళ్ళు, చేయని పొలిటికల్ పార్టీస్ అందరి కాన్సన్ట్రేషను, సీనియర్ పొలిటీషియన్స్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈ రోజున పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక మీదే ఉంది. 12వ తేదీన పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక జరగబోతా ఉంది. ఒంటిమిట్టది కూడా అదే రోజున జరగబోతా ఉంది. యాక్చువల్గా మనం చూస్తే అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ తరపున గత ఎన్నికల్లో జెడ్పీటీసీగా ఎన్నికైన మహేశ్వర్ రెడ్డి ఒక రోడ్డు ప్రమాదంలో ఆయన మరణించడం జరిగింది. ఈ పరిణామాల తర్వాత జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది ఏదైతే పులివెందుల. అలాగే ఒంటిమిట్టలో ఆకే అమర్నాథ్ ఏదైతే ఆయన పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు కాబట్టి రాజంపేట నుంచి, సో ఈ క్రమంలోనే అక్కడ కూడా ఆయన రిజైన్ చేయాల్సి వచ్చింది. అది కూడా ఖాళీ అయింది, దానికి కూడా ఎన్నిక జరగబోతా ఉంది. కానీ ఒంటిమిట్ట కంటే ఈరోజు అందరి కాన్సన్ట్రేషన్ పులివెందుల మీద ఎందుకు ఉంది అంటే, పులివెందుల జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు, ప్రజెంట్ ప్రతిపక్ష నేతగా ఉన్నారు, అక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, తన సొంత కాన్స్టిట్యున్సీ, తన సొంత కంచుకోట. ఇక మరోవైపు చూస్తే అవినాష్ రెడ్డి కడప ఎంపీగా ఉన్నారు, ఆయన కాన్స్టిట్యున్సీ పరిధిలోనే, ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలోనే పులివెందుల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ఉంటుంది. సో అందుకే ఈరోజు అవినాష్ మీద అంత బాధ్యత ఉంది, జగన్మోహన్ రెడ్డి మీద కూడా అంతే బాధ్యత ఉంది. అంతే సీరియస్గా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అవినాష్ రెడ్డి కానీ, అవినాష్ రెడ్డి అనుచరులు కానీ, ఆయన ఫ్యామిలీ కానీ జెడ్పీటీసీ ఎన్నిక మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేరే కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యింది ఈ రోజున. అటు జనసేన, బీజేపీ ఓట్ బ్యాంక్ కూడా తమకే కలిసి వస్తుందని టీడీపీ ధీమాతో ఉంది స్థానికంగా. ఇక అంతేకాదు ఏదైతే లోకల్గా అటు ఏదైతే బీటెక్ రవి కానీ, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి కానీ, మాధవిరెడ్డి కానీ వీళ్ళంతా కూడా కలిసి పనిచేస్తున్న తీరు ఏదైతే ఉందో ఎలాగైనా సరే జెడ్పీటీసీ తమ ఖాతాలోకి రావడం ఖాయమన్న అంచనాలు వస్తున్నాయి టీడీపీ వైపు నుంచి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కుప్పం మున్సిపాలిటీని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది, కుప్పం మున్సిపాలిటీని జగన్మోహన్ రెడ్డి కైవసం చేసుకోగా లేనిది ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ జెడ్పీటీసీని, పులివెందుల జెడ్పీటీసీని తాము కైవసం చేసుకోలేమా అన్న పట్టుదల ఈ రోజున టీడీపీలో కనిపిస్తూ ఉంది. ఇంత హైలైట్ అవుతోంది కాబట్టి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ప్రతి ఒక్కరి ఫోకస్ కూడా అందుకే దాని మీద ఉంది. అసలు ఎవరి ఖాతాలో పడుతుంది అనేది కూడా ఈరోజు ఒక ఛాలెంజ్ అక్కడ. ఎందుకంటే ఈరోజు ZPTC ఉప ఎన్నికలో వైఎస్ఆర్సీపీ ఓడిపోయినట్లయితే, ఇన్ కేసు ఓడిపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినట్లే అవుతుంది. అదేవిధంగా అవినాష్ రెడ్డి ఓటమి పాలైనట్టు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి తన కంచుకోటైన పులివెందులను కూడా గెలిపించుకోలేకపోయారు, అది కూడా ఆఫ్టర్ ఆల్ జడ్పీటీసీని గెలిపించుకోలేకపోయారు అన్న ఆ టార్గెట్ అవుతారు ఆయన. అదే ఆయన ప్రత్యర్థులకు ప్రతినిత్యం అటు సోషల్ మీడియా కానీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఆయన టార్గెట్ అయ్యే అవకాశం ఉండి అటు కూటమి ప్రభుత్వానికి కూడా టార్గెట్ అవుతారు. గతంలో వివేకానంద రెడ్డి ఎమ్మెల్సీని కోల్పోయినప్పుడు కూడా ఇలాగే వైఎస్ఆర్సీపీ టార్గెట్ అయింది. ఇక అందులో అవినాష్ రెడ్డి అరెస్ట్ అని, జగన్ అరెస్ట్ అని, లిక్కర్ స్కామ్లో అవినాష్ రెడ్డి అరెస్ట్ వివేకానంద కేసులో అని ప్రచారం జరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో ఆ ఎన్నిక కోల్పోతే త్వరలోనే లోకల్ బాడీ సెలక్షన్స్ రాబోతున్నాయి. అప్పుడు ఇక పూర్తి స్థాయిలో కాడి కందిపడేసినట్టే వైఎస్ఆర్సీపీ. అందుకే ఈ ఎన్నిక మీద చాలా ప్రిషియస్గా జగన్మోహన్ రెడ్డి అంటే ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు చూసినట్లయితే టీడీపీకి విషయానికి వచ్చినట్లయితే మొన్నటి మహానాడును చాలా సక్సెస్ఫుల్గా అధికారం ఏర్పడిన తర్వాత కడప కేంద్రంగా మహానాడును టీడీపీ చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించింది. నభూతో నభవిష్యత్ అన్న రీతిలో మొన్నటి మహానాడు సక్సెస్ అయింది. ఎప్పుడైతే గతంలో జగన్మోహన్ రెడ్డి వైనాట్ కుప్పం అనే నిదానం తీసుకుని తమను ఇబ్బంది పెట్టాడో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత వైనాట్ పులివెందుల అనగలిగింది టీడీపీ, అంతవరకు రాగలిగింది. కానీ పులివెందుల్ని ఎలాగైనా సరే తాము వశం చేసుకోవాలనే కోరిక ఆ కోరికగానే మిగిలిపోయింది టీడీపీకి. BTech Ravi Jaganmohan Reddy tough fight ఇచ్చారు. ఒక దశలో అసలు బీటెక్ రవినే గెలుస్తారేమో కూటమి ప్రభావంతో అనుకున్నారు, కానీ బట్ ఆ అవకాశం ఇవ్వలేదు పులివెందుల ప్రజలు, జగన్మోహన్ రెడ్డి వైపే నిలబడ్డారు. ఇక అవినాష్ రెడ్డినైనా ఓడగొడదామనుకున్నారు, షర్మిల లాంటి వాళ్ళు నెక్ టు నెక్ ఫైట్ చేశారు, సునీత లాంటి వాళ్ళు ఆవిడకి మద్దతు ఇచ్చారు. బట్ టీడీపీ ఆ రోజు కూటమి అభ్యర్థిగా భూపేష్ నుంచున్నారు. ఇన్ని జరిగినా ఆ రోజు అవినాష్ రెడ్డి గెలుపొందడం కూడా జరిగింది. అందుకే అప్పటి నుంచి కూడా అసంతృప్తి టీడీపీలో ఉండిపోయింది. ఇక లోకల్గా చూస్తే తను జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు అనేక రకాల కేసులతో, భౌతిక దాడులతో ఇబ్బంది పెట్టిన తీరు ఆయన్ని పించి చేస్తానే ఉంది బీటెక్ రవిని. ఇక శ్రీనివాస్ రెడ్డి ఎన్నో సంవత్సరాలుగా పూర్తి స్థాయిలో పార్టీ కోసం ఫైట్ చేస్తూ ఉంటే ఎట్టకేలకు ఆయన భార్యకి టికెట్ దక్కింది. ఆమె మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే గౌడ్ మాధవిరెడ్డి గెలవడం జరిగింది. స్థానికంగా ఏదొచ్చినా కూడా పులివెందుల మున్సిపాలిటీ దగ్గర నుంచి ఈ రోజును చూసినట్లయితే మొన్న మొన్నటి వాటర్ బోర్డు ఎలక్షన్స్ వరకు టీడీపీ తనకు అవకాశం ఉన్న ఏ చిన్న ఇష్యూని కూడా వదిలిపెట్టట్లేదు. అంతగా జగన్మోహన్ రెడ్డి అండ్ టీంని టీడీపీ వణికించే ప్రయత్నం చేస్తుంది. ఇక ఈరోజు చూస్తే టీడీపీ నుంచి BTech Ravi wife and then ఆయన తమ్ముడు భరత్ కూడా నామినేషన్ వేయడం జరిగింది, మారెడ్డి లతారెడ్డి అండ్ భరత్ రెడ్డి. మరోవైపు అటు నుంచి చూస్తే మహేశ్వర్ రెడ్డి వారసుడైన హేమంత్తో పాటు ఆయన భార్య ఉమాదేవి కూడా నామినేషన్ వేస్తున్నారు. ఒకటే తీసుకునే అవకాశం ఉంటుంది ఎలక్షన్ కమిషన్. బట్ ఎవరు అటు తమ్ముడు నుంచి ఇటు తమ్ముడు నుంచి ఉంటే అటు కొడుకు, అటు కొడుకు నుంచి ఇటు తమ్ముడు అవకాశం ఉంది. ఇద్దరు వారి వారి భార్యలకు అవకాశం ఇస్తే అదే వాళ్ళిద్దరే అటు ఉమాదేవి కానీ ఇటు లతారెడ్డి కానీ పోటీ పడే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. బట్ అభ్యర్థి ఎవరైనా సరే అటువైపు చూస్తే బీటెక్ రవి, ఇటువైపు చూస్తే మహేశ్వర్ రెడ్డి అండ్ ఫ్యామిలీ. కానీ అంతకన్నా అక్కడ కనిపించేది ఏంటంటే ఇటువైపు చూస్తే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ కనిపిస్తూ ఉన్నారు. ఇటువైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అంత సీరియస్గా అక్కడ ఫైట్ జరుగుతూ ఉంది. అందుకే తాజాగా ఈ ఇష్యూలో ఒక ట్విస్ట్ కూడా చోటు చేసుకోబోతోంది. లోకేష్ పులివెందుల ప్రచారానికి వెళ్ళబోతున్నారు అనేది అయితే ఒక చర్చ. ఇంత నెక్ టు నెక్ ఫైట్ జరుగుతూ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది కాబట్టి ఎలాగైనా ఈ స్థానం తమ ఖాతాలో వేసుకోవాలని అంతే పట్టుదలగా టీడీపీ అధిష్టానం ఉంది. దానిలో భాగంగానే ఈ రోజున లోకేష్ పులివెందుల జెడ్పీటీసీ ప్రచారానికి వెళ్ళబోతున్నారు అనేది ఒక చర్చ. ఈ విషయం మీద టీడీపీలో కూడా చాలా సీరియస్గా డిస్కషన్ జరుగుతోంది. బట్ ఇప్పటి వరకు కూడా లోకేష్ వెళ్తారా, చంద్రబాబు వెళ్తారా అనే అంశం మీద ఒక క్లారిటీ రానప్పటికీ కూడా బట్ వెళ్ళాలనేది అయితే ఫైనలైజ్ అయింది. ఎందుకంటే ఈరోజు చాలామంది జెడ్పీటీసీ ఎన్నిక కూడా చంద్రబాబు లోకేష్ ప్రచారం అవసరమని కొంతమంది అడుగుతున్నప్పటికీ ఈరోజు అంత సీరియస్గా జరుగుతున్న ఉప ఎన్నిక, ఈ ఉప ఎన్నికలో టీడీపీ ఇన్ కేస్ గెలిచే అవకాశాలు ఉన్నట్లయితే, గెలిచినట్లయితే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. Why not pulivendula అనే నినాదాన్ని చాలా సీరియస్గా జనంలోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సో కడపలో సైతం తాము పూర్తిగా చొచ్చుకు వెళ్ళి తమ డెవలప్మెంట్ అంటే ఏంటి అనేది కూటమి ప్రభుత్వం ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. అందుకే దీన్ని ఒక చిన్న ఏదైతే లోకల్ బాడీస్ని పూర్తి స్థాయిలో కొట్టాలి అంటే, పూర్తి స్థాయిలో వైసీపీని డిమోరలైజ్ చేయాలి అంటే ఇది ఒక చిన్న అస్త్రం వాళ్ళకి జెడ్పీటీసీ అనేది. అందుకే ఈ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవద్దని అటు లోకేష్ భావిస్తూ ఉన్నారు. అందుకే అవసరమైతే లోకేష్ ఒకరోజు వెళ్ళి స్థానికంగా అక్కడ ప్రచారానికి వెళ్ళి ఒక చిన్న సబ్ పెడితేనే బాగుంటుంది అనేది పార్టీ కూడా ఆలోచన చేస్తూ ఉంది. మరి లోకేష్ అంత సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితుల్లో పులివెందుల జెడ్పీటీ స్థానం ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.